కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Pakistan versus India మరొకసారి క్రికెట్ మ్యాచ్ ఆడబోతుంది. హోరాహోరీగా సాగేటువంటి ఈ సమరం ఈసారి ఉమెన్స్ జట్టు తలపడబోతుంది. వరల్డ్ కప్లో జరగబోతున్నటువంటి కీలక పోరులో భారత్తో పాకిస్తాన్ తలపడబోతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ భారత ఉమెన్స్ టీం కీలక నిర్ణయం తీసుకుంది. వీరు కూడా పాకిస్తాన్ ప్లేయర్స్కి షెకాండ్ ఇవ్వవద్దనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. తాజాగా జరుగుతున్నటువంటి మహిళల వరల్డ్ కప్ 2025లో భారత మహిళల క్రికెట్ జట్ ఈ నిర్ణయాన్ని ప్రకటించింది. పాకిస్తాన్తో ఆడబోయేటువంటి మ్యాచ్ల విషయంలో కీలక ప్రకటన తాజాగా చేసింది. పురుషుల జట్టు అనుసరించినటువంటి విధానాన్నే హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్సీలోని భారత మహిళల జట్టు కూడా ఖచ్చితంగా ఫాలో కాబోతుంది. పాకిస్తాన్తో జరిగేటువంటి ఏ మ్యాచ్లోనూ పాక్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకూడదని, అలాగే ఫోటో షూట్లో కూడా పాల్గొనకూడదని బీసీసీఐ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా భారత ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాతే బీసీసీఐ ఈ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో క్రికెట్లో కూడా ఎటువంటి ఫార్మాలిటీస్ అవసరం లేదని భారత్ తేల్చి చెప్పేసిందట. దీంతో మరొకసారి భారత్ పాకిస్తాన్ మధ్య జరిగేటువంటి క్రికెట్ మ్యాచ్కి సంబంధించిన అంశం ఇప్పుడు వైరల్గా మారబోతుంది. ఇటీవల ఆసియా కప్లో టీమిండియా పురుషుల జట్టు పాకిస్తాన్తో 3 మ్యాచ్లు ఆడింది. 3కు 3 సార్లు పాకిస్తాన్ను దెబ్బ కొట్టింది టీమిండియా. అండ్ పాకిస్తాన్ ప్లేయర్లకు షెకాండ్ ఇవ్వడానికి మన ప్లేయర్లు పూర్తిగా నిరాకరించారు. దీనిపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీకి ఫిర్యాదు కూడా చేసింది. కానీ భారత జట్టు మాత్రం తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. మహిళల జట్టు కూడా ఇప్పుడు అదే విధానాన్ని కొనసాగించబోతుంది. అక్టోబర్ 5న భారత్ పాకిస్తాన్ మహిళల జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్కు శ్రీలంకలోని కొలంబో వేదిక కాబోతుంది. అయితే ఇక వరల్డ్ కప్లో భారత్ ఆడే ఏ మ్యాచ్కు కూడా పాకిస్తాన్ ప్లేయర్లను మన దేశంలోకి అనుమతించడం లేదు. పాకిస్తాన్తో జరిగే ప్రతి మ్యాచ్ కూడా శ్రీలంక వేదికగానే జరగనుంది. మ్యాచ్ ఆరంభంలో టాస్ సమయంలో ఇచ్చే షేక్ హ్యాండ్ కానీ, మ్యాచ్ రెఫరీతో జరిగే ఫోటోషూట్ కానీ, మ్యాచ్ ముగిసిన తర్వాత ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య జరిగే షేక్ హ్యాండ్లు కానీ ఈసారి ఉండవని కూడా బీసీసీఐ సీనియర్ అధికారి ఒకరు మీడియాకు ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో మరొకసారి షేక్ హ్యాండ్ అంశం అనేది వార్తల్లోకి రాబోతుంది. ఎల్లుండి అక్టోబర్ 5న ఈ మ్యాచ్ జరగబోతుంది. దీంతో ఆ రోజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ రకమైనటువంటి దృశ్యాలను మనం చూడాల్సి వస్తుంది టీవీ వేదికగా అనేది ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, గత ఆసియా కప్లో భాగంగా అక్కడ పాకిస్తాన్ ప్లేయర్స్ గ్రౌండ్లో చేసినటువంటి సంజ్ఞలు, అక్కడ వారు చేసినటువంటి దుశ్చర్యల పైన కూడా తీవ్రస్థాయి విమర్శలు వచ్చిన సందర్భాన్ని మనం చూసాం. అదే టైంలో పాకిస్తాన్ మహిళల జట్టు వేరే టీంతో మ్యాచ్ ఆడుతున్న సందర్భంలో ఇక్కడ రౌఫ్ చేసినటువంటి అలాంటి సంజ్ఞలను వారు కూడా అక్కడ చేసి వారి యొక్క బుద్ధి చూపించుకున్నారు. అందుకే ఈరోజు మహిళల టీం కూడా ఇదే నిర్ణయాన్ని అనుసరించబోతుంది. పూర్తిగా వాళ్ళకు షేక్ హ్యాండ్ ఇచ్చి అసలు వాళ్లకు మనకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి ఇండికేషన్ ఇస్తూ, అలాగే క్రికెట్ను కూడా గౌరవిస్తూ ఖచ్చితంగా ఆడాలి, ఆడటంతో పాటుగా వారికి మాకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి హింట్ కూడా ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇలా షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది కొనసాగుతున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా మొన్న పురుషుల జట్టు, ఇప్పుడు నేడు మహిళల జట్టు కూడా ఇదే విధానాన్ని అనుసరించడంతో పాకిస్తాన్కి ఇప్పుడు పూర్తిగా ఎదురుదెబ్బ తగిలిందని చెప్పొచ్చు. కనీసం షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా వారు పనికిరారు అనేటువంటి ఒక ఇండికేషన్ని భారత్ గట్టిగా ప్రపంచ దేశాలకు చాటి చెబుతుంది. దీంతో పాకిస్తాన్ని పూర్తిగా ఇప్పటికే చీదరించుకునేటువంటి పరిస్థితికి చాలా దేశాలు తీసుకువచ్చాయి. ఇప్పుడు ఇలాంటి అంశాలు కూడా మరింతగా ప్రపంచ పటాల దేశాల్లో ఉన్నటువంటి వాటన్నిటికీ కూడా తేటతెల్లం కాబోతున్నాయి. భారతదేశం ఇంత హీనంగా వీళ్ళను చూస్తుంది. వారు పాకిస్తాన్ ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా మనపైన ఏ రకంగా దుశ్చర్యలకు పాల్పడుతున్నారు, మనపైన ఎలాంటి హింసకు పాల్పడుతున్నారు, మనపైన ఎలాంటి నక్కబుద్ధి చూపిస్తున్నారో వీటన్నిటిని ఓర్చుకున్న భారత్ ఈరోజు డైరెక్ట్గా ఇక నుంచి పూర్తిగా ఓర్పుతో కాదు నేర్పుతో ముందుకు వెళ్తామనే ఒక ఇండికేషన్ ఇచ్చినట్టుగా కనపడుతుంది. అందుకే ఈ ఉమెన్స్ టీం కూడా ఇప్పుడు అదే నిర్ణయాన్ని ఫాలో అవుతుంది. భవిష్యత్తులో కూడా ఇలానే కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. దీంతో ఈ అంశం పైన ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తున్నారు. ఎస్, మీరు కన్నా ఇప్పుడు మీకు కూడా మహిళల జట్టు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.